ఈరోజు గులాబీ ప్లాంట్స్కి కొంచెం మంచి ఫుడ్ ఇవ్వాలనుకుంటున్నా. పువ్వులు ఎక్కువ రావట్లేదు, అంటే అన్నీ కట్ చేసేసా, మొక్కలన్నీ ప్రూనింగ్ చేసేసాను. సో ఇంకా పువ్వులు కావాలంటే కొంచెం ఫుడ్ పెట్టాలి. ఫస్ట్ అయితే టమాటాలు హార్వెస్ట్ చేసేద్దాం. రోజు హార్వెస్ట్ చేసినా ఉంటున్నాయి టమాటాలు. అసలు ఫ్రెష్ టమాటాలు అలా కర్రీ చేస్తే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా పులుపు కూడా ఉంటున్నాయి అన్నమాట. గులాబీ మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ ఇస్తే పూలు ఎక్కువగా వస్తాయి. అయితే ఎంత క్వాంటిటీలో ఇవ్వాలనేది మీకు చూపిస్తాను, ఎలా ఇవ్వాలని కూడా. ఈ టమాటా ప్లాంట్స్ ఎప్పుడు కూడా పెస్ట్, ఇంకెప్పుడు ఆకుముడత, తర్వాత పిండి నల్లి మనం ఎంత చేసినా కానీ ఉంటూనే ఉంటుంది. ఆల్మోస్ట్ ఇవన్నీ అయిపోయాయి, తీసేసి కొత్త ప్లాంట్స్ పెట్టాలి. ఒక చిన్న టిప్ ఏంటంటే, మనం ఈ టమాటా ప్లాంట్స్ తీసిన దాంట్లో మళ్ళీ టమాటా ప్లాంట్స్ కాకుండా మిర్చి కానీ వంగ అట్లాంటివి ఏమైనా పెట్టాలి. మళ్ళీ సేమ్ పెడితే అంత బాగా రావట. అంటే గార్డెనింగ్ బాగా తెలిసిన వాళ్ళు చెప్పారనమాట. చూడండి, బుట్టలో టమాటాలు భలే బాగున్నాయి కదా చూడడానికి. ఈ చెర్రీ టమాటాలు అయితే అసలు విపరీతమైన పులుపు, చింతపండు బదులు ఇవే వాడుకోవాలంత పులుపు ఉన్నాయన్నమాట. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. డైలీ కోసినా కూడా వస్తున్నాయి ఇవి. చూడండి, బాగున్నాయి కదా టమాటాలు.
ఒక్క 2 రోజులు ఇట్లా బయట వదిలేస్తే అవే పండిపోతాయి. ఇంకా గులాబీ మొక్కలకి ఎప్సమ్ సాల్ట్ చూపిస్తాను. ఇది అన్ని మొక్కలకి ఇవ్వచ్చు, బట్ నేనైతే ఈరోజు మెయిన్ గులాబీ ప్లాంట్స్ సరిగా రావట్లేదు, దానికోసమే కొంచెం మట్టి ఇట్లా తోవి ఒక స్పూన్ తీసుకోండి, ఎక్కువ వేయనవసరం లేదు. ఇలా ప్రతి నెలకొక్కసారి ఇస్తే సరిపోతుంది. ఇది వైట్ గుత్తులు గులాబీ ఉంటుంది కదా, అదనమాట. అలానే ఇది ఈ లిల్లీ, వాటర్ లిల్లీ ప్లాంట్స్ ఎన్నిసార్లు తీసినా దుంపలు అలా వస్తూనే ఉన్నాయి. ఇది అంతే, ఒక స్పూనే ఉంటుంది. నేను నార్మల్గా వేసేస్తాను అలాగా. ఇది లైట్ బేబీ పింక్ గులాబీ ప్లాంట్, పువ్వులు రాలేదు అసలు నర్సరీ నుంచి తీసుకున్నాక, అందుకోసమే వేస్తున్నాను అనమాట. ఇది మిగిలితే అప్పుడు మందార మొక్కలకు కూడా ఇవ్వచ్చు. ఇదేమో మనం మార్కెట్లో పూజకి కొనుక్కుంటాం కదా పువ్వులు, చిన్న చిన్న రోజెస్ ఉంటాయి కదా, అందులో ఆరెంజ్ కలర్ అనమాట. ఇది కూడా ఆరెంజ్ కలర్, చాలా ఓల్డ్ ప్లాంట్ చూడండి. దీని స్టెమ్ కూడా దాదాపు 6 ఇయర్స్ ఏజ్ ఉంటుంది దీనికి. తర్వాత నాటు గులాబీ ఉంది, మొన్ననే మొత్తం ప్రూనింగ్ చేశాను. దీనికి కూడా కొద్దిగా ఇద్దాం. ఇంకా చామంతి ప్లాంట్స్ కూడా వేసేస్తా, కొంచెమే ఉంది. ఇది ఇంకా రీపాట్ చేయలేదు, చేయాలి. ఇది ఎల్లో కలర్ అనుకుంటా మందార.
ఇది పత్తి మందార, మొన్ననే అయిపోయాయి పువ్వులన్నీ. మళ్ళీ ప్రూనింగ్ చేశాను, మళ్ళీ వస్తాయి. ఇంకొక గులాబీ ప్లాంట్ కూడా ఉండాలి, ఎక్కడుంది చూడాలి. ఈ మందార మొక్క కూడా వేసేస్తున్నాను. సో అన్ని మొక్కలకి ఒక్కరోజు పెట్టుకుంటే చేయలేము. ఇది కూడా సేమ్ ఇందాక చూపించిన పింక్ ప్లాంట్ లాంటిదే. దీన్ని రీపాటింగ్ చేయాలి, చాలా రోజులు అయిపోయింది. సో ఇంకా ఈరోజు వీడియో అయితే ఇదే. మొన్న మనం వేసిన మొక్కలన్నీ కూడా చక్కగా నిలబడ్డాయి, అన్నీ సర్వైవ్ అయినట్టే. చూడండి మిర్చి ప్లాంట్స్, ఎందుకంటే ఏవైనా పోతే ఒక్క రోజులోనే మనకు తెలిసిపోతుంది, డల్ అయిపోతాయి. అన్నీ కూడా బతికే మొత్తం. బెండ అయితే నేనే నారు పోసాను. ఈ నీలగోరింట విత్తనాలు అయితే చాలా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే కింద కామెంట్లో మెసేజ్ చేయండి. నియర్ బై ఉన్న వాళ్ళకి షేర్ చేస్తాను వీలైతే. సో ఈరోజు వీడియో అయితే ఇదే. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలానే చిన్న టిప్ ఉంది కాబట్టి కొత్త గార్డెనింగ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి షేర్ చేయండి. Happy gardening. Thank you. మళ్ళీ ఒక మంచి టిప్తో కలుద్దాం రేపు. Bye bye.